వినేవాడు వెర్రివాడైతే చెప్పేవాడు చంద్రబాబు కొడుకు అన్నట్లు తయారైంది మన లోకేశం పరిస్థితి. అంటే జనాలను చూస్తే వెర్రెక్కిపోతాడో లేకపోతే బ్రెయిన్ అసలు పనిచేయదో తెలియదు, కానీ జనాలు ఎదురుగుంటే లోకేష్ ఏం మాట్లాడుతున్నాడో తనకు తనకు కూడా అర్థమవుతుంది. ఈ మధ్య ఎక్కడో మాట్లాడుతూ లోకేష్ చాలా ఆర్భాటంగా ప్రకటించాడు, ఆంధ్రప్రదేశ్ ఎకానమీని ట్రిలియన్ డాలర్ల ఎకానమీ చేస్తానని. అసలు మన ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రధాన పట్టణము లేదు, పరిశ్రమలు లేవు. అట్లాంటప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎకానమీని ట్రిలియన్ డాలర్ల ఎకానమీని ఎలా చేస్తాడో లోకేష్ తెలియాలి. అంటే ఈ మాత్రం ప్రాథమిక అవగాహన లేకుండా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని లోకేష్ కలలు కంటున్నాడు. కాబట్టి లోకేష్ లాంటి ముఖ్యమంత్రి కావాలనుకునేటువంటి వ్యక్తి కనీసం మాట్లాడేటప్పుడు ప్రాథమిక సమాచారాన్ని తెలుసుకుని మాట్లాడడం చాలా మంచిది. లేకపోతే జనాల్లో నవ్వుల పాలవ్వాల్సి వస్తుంది. అంటే భారతదేశంలో ప్రధాన పట్టణాలైనటువంటి ఆరు ప్రధాన పట్టణాలు కలకత్తా, ముంబై, బెంగళూరు, చెన్నై, న్యూఢిల్లీ, హైదరాబాద్. ఈ ఆరు ప్రధాన పట్టణాల ఎకానమీని కలిపితే కూడా ఒక మిలియన్ ఒక ట్రిలియన్ డాలర్లు అవడం లేదు. అట్లాంటిది ఆంధ్రప్రదేశ్ లాంటి చిన్న రాష్ట్రం ఎకానమీని ఒక ట్రిలియన్ డాలర్లు చేస్తానని చాలా ఆర్భాటంగా ప్రకటించాడు. మనం గమనించినట్లయితే ముంబై ఎకానమీ మూడు వందల పది ఢిల్లీ మూడు వందల పది బిలియన్ డాలర్లు ఉంటుంది. అట్లనే ఢిల్లీ ఎకానమీ రెండు వందల తొంభై మూడు బిలియన్ డాలర్లు ఉంటుంది. కలకత్తా ఎకానమీ నూట యాభై బిలియన్ డాలర్లు ఉంటుంది. బెంగళూరు ఎకానమీ నూట పది బిలియన్ డాలర్లు ఉంటుంది. హైదరాబాద్ ఎకానమీ డెబ్బై ఆరు బిలియన్ డాలర్లు ఉంటుంది. చెన్నై ఎకానమీ డెబ్బై ఎనిమిది బిలియన్ డాలర్లు ఉంటుంది. అంటే ఈ ఆరు భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఆరు ప్రధాన పట్టణాల ఎకానమీ కలిపితే కూడా అటు ఇటుగా ఒక ట్రిలియన్ డాలర్లు అవుతుంది. అట్లాంటిది ఒక్క ప్రధాన పట్టణము లేని ఆంధ్రప్రదేశ్ ఎకానమీ ట్రిలియన్ డాలర్ల ఎకానమీలుగా మారుస్తానని లోకేష్ చెప్తుంటే అనుంగు అనుచరులు చంకలు గుద్దుకొని క్లాప్స్ కొడుతున్నారు. దీంతో లోకేష్ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ మురిసిపోతున్నాడు. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడడం అనేది చాలా మంచిది. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు లోకేష్.